అందరికీ నమస్తే. ఇది టాటా నెక్సాన్ డార్క్ ఎడిషన్. దాదాపు నేను రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నాను. ఇప్పటికీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ త్రీ ఇయర్స్లో నా ఎక్స్పీరియన్స్ ఏంటి, ఈ త్రీ ఇయర్స్లో నేను లాంగ్ టూర్ ఒకేసారి ఐదు వందల కిలోమీటర్లు లాంగ్ టూరు చేశాను. రెగ్యులర్గా నేను సిటీ హైదరాబాద్లో రెగ్యులర్గా నేను నడిపినప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మామూలుగా మా విలేజ్కి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడల్లా మినిమం వంద కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ రెండు వందల కిలోమీటర్లు అవుతుంది. సో ఈ మూడు ఎక్స్పీరియన్స్లు నాకు ఉన్నాయి కాబట్టి ఈ మూడిట్లలో నా ఎక్స్పీరియన్స్ ఏంటి, దీని మైలేజ్ ఏంటి, దీనికి వచ్చిన దీనివల్ల వచ్చిన సమస్యలు ఏంటి. చాలామంది టాటా కార్లు సమస్యలు వస్తున్నాయని చెప్పారు. నేను వాటి గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేస్తాను. నాకు వచ్చిన సమస్యలు ఏంటి, ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఈ కారు కొనాలా కొనొద్దా అనేది మీ క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. సో ముందుగా మనము నేను ఫస్ట్ ఈ కార్ తీసుకోవడానికి రీజన్ చెప్తాను. కాదా ఈ కార్ తీసుకోవడానికి ఫస్ట్ నేను సేఫ్టీ సేఫ్టీ ఫస్ట్ నేను ఫైవ్ స్టార్ రేటింగ్ అప్పటికి చాలా నేను యూట్యూబ్లో చాలా రీసెర్చ్ చేశాను, చాలా కంపారిజన్ చూశాను. నేను తీసుకున్న టైంలో దీంతో నేను కంపేర్ చేసింది హుండాయిలో వెన్యూ ఉంది, కియాలో సోనెట్ ఉంది, బ్రెజా ఉంది, మూడే నేను చూసింది అయితే మూడే. నేను సెల్టోస్ కూడా చూశాను. యాక్చువల్గా సెల్టోస్ దీనికంటే కొంచెం కాస్ట్ ఎక్కువ, బట్ సెల్టోస్ కూడా చూశాను. క్రెటా కూడా నేను టెస్ట్ డ్రైవ్ చేసి చూశాను. బట్ నాకు ఇదే ఎందుకంటే ఫస్ట్ రీజన్ నాకు సేఫ్టీ. ఎందుకంటే చాలామంది లగ్జరీ కార్లు కొంటారు, యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి కొనేది వాళ్ళు ఫస్ట్ సేఫ్టీ చూస్తారండి. ఎందుకంటే అందరూ లగ్జరీ కోసం అనుకుంటారు కానీ లగ్జరీ కాదు, సేఫ్టీనే చూస్తారు. సో మనకు ఈ మిడిల్ రేంజ్లో ఓ మిడిల్ క్లాస్కి ఒక కాస్ట్లీ ఇదే కార్ అనుకోవాలి. అంటే ప్రైస్ పరంగా తక్కువనే ఉంది కానీ మనకు ఆ బెంజ్, ఆ వోల్వో అవి ఉంటాయి కదా, ఆ కార్లకు ఉన్న సేఫ్టీ అనేది నాకు ఈ కార్ కనిపించింది ఫైవ్ స్టార్ రేటింగ్స్ అని. ఫస్ట్ రీజన్ సేఫ్టీ, ఇంకేది చూడలేదు నేను, ఎందుకంటే మనం సేఫ్టీనే ఇంపార్టెంట్ కాబట్టి అది చూసి తీసుకున్నాను. తీసుకున్నప్పుడు నేను మిగతా ఏ కార్లలో కూడా నాకు అంత సేఫ్టీ కనపడలేదు. ఇంకోటి మహీంద్రా త్రీ డబుల్ కూడా చూసాను నేను, అది కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాను. అది కూడా మ్యాక్సిమం తీసుకుందాం అనుకునే టైంకి ఎందుకో ఫైనల్గా ఆలోచించి అది ఇది కంపేర్ చేసి ఇది తీసుకున్నాను నేను. సో అది కూడా నేను యాక్చువల్గా సేమ్ మహీంద్రా త్రీ డబుల్ ఓలో నేను తీసుకున్న టైంకి సేమ్ ఇదే కలర్ కార్ బ్లాక్ కలర్లో వచ్చేసింది అది. నేను దాన్ని రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే బూట్ స్పేస్ చాలా తక్కువ ఉంది, అది చాలా తక్కువ. ఎంతంటే నాకు తెలిసి ఒక చిన్న బ్యాగ్ పెడితే క్లోజ్ అయిపోయేంత బూట్ స్పేస్ ఉంది అది, చాలా చిన్న బూట్ స్పేస్. దీనికి కొంచెం బూట్ స్పేస్ ఎక్కువ ఉంది. ఇంకోటి కింద గ్రౌండ్ క్లియరెన్స్ చాలా ఎక్కువ. మనం ఊర్లలో ఇట్లా తిరిగినా కానీ లేకపోతే స్పీడ్ బ్రేకర్ల దగ్గర తిరిగినా కానీ నాకు తెలిసి ఈ రేంజ్ కార్లలో మ్యాక్సిమం అన్ని కార్ల కొంచెం కంటే కూడా హైయెస్ట్ కింద నుంచి గ్రౌండ్ క్లియరెన్స్ ఉంది ఈ కార్కు ఒక్కదానికే. సోనెట్ కానీ, కియా సెల్టోస్, సోనె మన వెన్యూ కానీ, క్రెటా అన్నిట్లో కొంచెం కూడా కింద గ్రౌండ్ క్లియరెన్స్ ఈ కార్కే ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ. ఇంకోటి నేను బాగా హైట్ ఉంటాను, నేను నేను సిక్స్ పాయింట్ టూ హైట్ ఉండడం వల్ల నాకు మిగతా కార్లు అంత కూర్చున్నా కానీ లోపల డ్రైవింగ్ చేసేటప్పుడు నాకు ఇంత కంఫర్ట్ అనిపించలేదు. నా హైట్ తగ్గట్టు ఉంది అనే ఫీల్ కూడా వచ్చింది నాకు. ఎందుకంటే నేను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు నాకు కంఫర్ట్ వచ్చింది, ఒక పెద్ద కార్లో కూర్చున్న ఫీల్ నాకు వచ్చింది. నా హైట్ వల్ల అయి ఉండొచ్చు అది, అందరికీ ఆ ఎక్స్పీరియన్స్ రావచ్చు రాకపోవచ్చు, బట్ నాకు ఆ కంఫర్ట్ అనేది ఇక్కడ కనపడింది. సో ఇది సో మనం దీని గురించి తీసుకున్న నేను తీసుకున్న వేరియంట్ ఏంటంటే Tata Nexon డార్క్ ఎడిషన్. ఇది ఎక్స్జెడ్ ప్లస్. ఇది ఇది టాప్, ఇది టాప్ టూ అనమాట. దీని తర్వాత ఇంకోటి ఉంది. దానికి దీనికి తేడా ఏంటంటే దానికి వెంటిలేటెడ్ సీట్స్ వచ్చినాయి. ఇంకోటి మనకు జీపీఎస్ వచ్చింది. స్క్రీన్లో మనకు జీపీఎస్ ఆటోమేటిక్గా దాంట్లో వస్తుంది, దీంట్లో రాలేదంత. మిగతా అంతా సేమ్ ఉంటుంది. దీనికి సన్ రూఫ్ ఉంది, ప్లస్ అన్నీ వచ్చినాయి అనమాట. సో ఇది దీనికి ఉన్న నేను తీసుకున్న వేరియంట్ ఇది. సో దీని ఎక్స్పీరియన్స్ వస్తే నేను ఫస్ట్ నేను తీసుకున్నాక ఇక్కడ నుంచి దాదాపు నేను ఐదు వందల కిలోమీటర్లు పోవడం రావడం. ఇప్పుడు వరకు నేను దీని మీద నేను దాదాపు ఇరవై వేల కిలోమీటర్లు తిరిగాను. దాంట్లో ఒకసారి లాంగ్ డ్రైవ్ వెళ్ళాను. లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు మనం కంఫర్ట్ గురించి మాట్లాడదాం. నేను ఇంతకుముందుకు దీనికంటే ముందు నేను టాటా మన ఏది మన మారుతి స్విఫ్ట్ తీసుకున్నాను. నేను స్విఫ్ట్ విఎక్స్ అయ్యింది నాది, అది అమ్మేసి ఇది తీసుకున్నాను. తీసుకున్నాక నా ఎక్స్పీరియన్స్, నేను ఐదు వందల కిలోమీటర్లు లాంగ్ డ్రైవ్ చేసినా కానీ నాకు ఎక్కడ కూడా ఆ ఫీల్ కలగలేదు. అంటే నాకు అలసిపోయినట్టు అలాంటి ఫీల్ ఏం కలగలేదు నాకైతే. దీని సస్పెన్షన్ కూడా చాలా బాగుంది, కంఫర్ట్ ఉంది నాకు. ఎక్కడ కూడా నాకు అలసిపోయిన ఫీలింగ్ కానీ అరే ఇంత దూరం జర్నీ చేసిన ఫీలింగ్ అయితే నాకు కలగలేదు. చాలా కంఫర్ట్గా హ్యాపీగా చాలా బాగా వెళ్ళిపోయాను. లోపల నాకు ఆ లగ్జరీ ఫీల్ వచ్చింది, చాలా బాగుంది. ఇది నాకు గుడ్ ఎక్స్పీరియన్స్. దాంతోపాటు ఆ లాంగ్ డ్రైవ్లో మైలేజ్ చూద్దాం మనం. చాలామంది ఈ టాటాలో వచ్చే కంప్లైంట్స్ అదనమాట, ఏంటంటే మైలేజ్ మైలేజ్ రావట్లేదు అని చెప్తున్నారు. సో ఆ మైలేజ్ గురించి నేను ఫస్ట్ నేను కొన్న త్రీ మంత్స్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ఫస్ట్ మైలేజ్ లాంగ్ డ్రైవ్లో లాంగ్ డ్రైవ్లో చెప్తాను, సిటీలో చెప్పట్లేదు. లాంగ్ డ్రైవ్లో నా మైలేజ్ వచ్చేసి పద్దెనిమిది. సో కంపెనీ ఏదైతే ఇచ్చిందో అదే క్లెయిమ్ చేశాను నేను. నేను వెళ్ళిన స్పీడ్ కూడా ఎనభై స్పీడ్ కట్ ఏం కాదండి, హండ్రెడ్ వెళ్ళాను, హండ్రెడ్ ప్లస్ వెళ్ళాను. హండ్రెడ్ ప్లస్ నేను లాంగ్ డ్రైవ్ హైవే మీద వెళ్ళాను కాబట్టి నాకు మైలేజ్ ఎయిటీన్ వచ్చింది. కంపెనీ ఏదైతే ఇచ్చిందో అది క్లెయిమ్ చేసుకోవాలి నేను ఆ లాంగ్ డ్రైవ్లో. సో ఇదే మైలేజ్. ఇప్పుడు మన సిటీ గురించి మాట్లాడదాం. సిటీలో నా డ్రైవింగ్ అయితే వరస్ట్, అంటే నేను నాకైతే తొమ్మిది పది ఇదే రేంజ్లో వచ్చింది నాకు. నాకు తెలిసి పెద్ద పెద్ద కార్లు ఉంటాయి కదా, బెంజ్ కార్లు, ఇన్నోవాలు, ఈ ఆ మైలేజ్ నాకు నేను క్లెయిమ్ చేసుకోవాలి కదా. ఎందుకంటే తొమ్మిది మైలేజ్ అంటే నాకు ఏదో నా రక్తం తాగుతున్నట్టు ఫీలింగ్ వచ్చేసింది నాకు సిటీలో. బట్ సిటీలో తిరిగినప్పుడు బట్ తప్పదు, ఏం చేస్తాం, మనకు ఆ సేఫ్టీ అనుకున్నప్పుడు దీంట్లో ఇది ఒక మైనస్ పాయింట్ అవుతుంది మైలేజ్ లాంగ్ డ్రైవ్. సో నేను నార్మల్గా మా విలేజ్కి వెళ్ళినప్పుడు వంద కిలోమీటర్లు వంద కిలోమీటర్లు నేను విజయవాడ హైవే మీద వెళ్ళినప్పుడు మధ్యలో ఒక యాభై కిలోమీటర్లు ఏమో హైవే మీద వెళ్ళాను, మిగతా యాభై కిలోమీటర్లు ఊర్లలో ఊర్లలో ఎట్లాగ మనం అంత ఎట్లుంటుంది, గల్లీలు గల్లీలు ఉంటుంది రోడ్డు. ఆ రూట్లో ఇది అది ఫిఫ్టీ పర్సెంట్, ఇది ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్ రోడ్లు. దీంట్లో నాకు మైలేజ్ పద్నాలుగున్నర వచ్చింది, fourteen point six fourteen point seven maximum. నేను దీంట్లో కూడా నా స్పీడ్ అనేది హండ్రెడే ఉంటుంది, హండ్రెడ్కి ఎప్పుడు తగ్గను నేను.
ఎయిటీ ఎయిటీ అనేది చాలా తక్కువ, మ్యాక్సిమం నాకు రోడ్ క్లియర్ ఉంటే హండ్రెడ్ వెళ్ళిపోతాను నేను. సో ఆ స్పీడ్లో నేను క్లెయిమ్ చేసుకుంది అయితే అంత, ఇది ఫోర్టీన్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అనుకోండి నార్మల్గా. సో లాంగ్ డ్రైవ్లో ఎయిటీన్ వచ్చింది, ఇక మీడియం నేను రెగ్యులర్గా తిరిగే దాంట్లో ఫోర్టీన్ వచ్చింది. సిటీలో మాత్రం నేను తొమ్మిది పది తొమ్మిది పది అంటే నాకు చెప్పాను కదా, ఇది ఒక్కటి మైనస్ అనిపించింది నాకు. ఫస్ట్ మైలేజ్ అది నాకు స్విఫ్ట్ కార్ ఉన్నప్పుడు మంచిగా ఇచ్చేది అది నాకు. మామూలుగా లాంగ్లో అది మామూలు ఎటు పోయినా కానీ నాకు ఊరికి పోతే పద్దెనిమిది వచ్చేది, సిటీలో నాకు మినిమం పద్నాలుగు పదిహేను వచ్చేది అది. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఈ పెట్రోల్ కార్లో ఇది ఒకటి మైనస్. అదే డీజిల్ కార్లో మైలేజ్ చాలా బాగా వస్తుందండి. డీజిల్ కార్లో నాకు మా ఫ్రెండ్ తీసుకున్నాడు, అక్కడ నేను ట్వంటీ ఫోర్ చూశాను లాంగ్లో ట్వంటీ ఫోర్, సిటీలో కూడా దాదాపు ఎయిటీన్ ప్లస్ చూసాను నేను మైలేజ్. బట్ ఈ పెట్రోల్ కార్లోనే మైలేజ్ అనేది చాలా తక్కువ, ఇది ఒక్క మైనస్ ఉంది, పెట్రోల్ కార్తోనే ఉంది. బట్ ఏంటంటే ఇంకోటి కారణం ఏంటంటే నేను త్రీ ఇయర్స్లో నేను తిరిగింది కేవలం ట్వంటీ కే మాత్రమే, కాబట్టి నేను తిరిగేది తక్కువ కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఒకవేళ డీజిల్ కార్ తీసుకుంటే దీనికంటే నాకు తెలిసి లక్షన్నర ఎక్కువ ఉంది అప్పటికి. సో లక్షన్నర ఎందుకు, మనం తిరిగేదే తక్కువ అని చెప్పి నేను ఈ కార్కి వెళ్ళడం జరిగింది. సో దీంట్లో ఇంకా సర్వీస్ మ్యాటర్కి వద్దాం. చాలామంది టాటా తీసుకో తీసుకోకపోవడానికి కారణం సర్వీస్ మ్యాటర్స్. సో సర్వీస్ సెంటర్లు ఎట్లున్నాయి, సర్వీసింగ్ ఎట్లా చేస్తారు అనేది. సో నేను ఫస్ట్ ఈ కార్ నేను తీసుకుంది ఫస్ట్ నాగోల్లో, సెలెక్ట్ కార్స్ నాగోల్లో తీసుకున్నాను. ఇక్కడ నుంచి నాకు సర్వీస్ సెంటర్ ఉప్పల్లో ఉండి ఫస్ట్ నేను తీసుకున్నప్పుడు ఉప్పల్లో వేయించాను, ఫైన్ గుడ్ బాగానే ఉంది. ఆ తర్వాత నాకు ఆటోనగర్లో ఇచ్చారు, ఆటోనగర్లో రెండు సార్లు వేయించాను. తర్వాత ఇప్పుడు ఎల్బీ నగర్లో కూడా పడడం జరిగింది, ఎల్బీ నగర్లో నేను రెండు సార్లు వేయించాను. సో నాకు సర్వీస్ సర్వీస్ విషయంలో నాకు ఎలాంటి ఎప్పుడు ఇబ్బంది కలగలేదండి. ఎందుకంటే చాలామంది సర్వీస్ బాగా చేయట్లేదు అని చెప్పారు, బట్ నాకైతే అలాంటి విషయాలు ఎప్పుడు జరగలేదు. కాకపోతే ఎల్బీ నగర్లో ఒక పెద్ద బిగ్ ఇష్యూ జరిగింది నాకు. అది ఏంటంటే ఈ ఫ్రంట్ మిర్రర్ ఉంది కదా, ఫ్రంట్ మిర్రర్కి నేను సర్వీసింగ్ ఇచ్చినప్పుడు నేను అన్ని మామూలు ఎప్పుడైనా కానీ అన్ని ఫోటోలు తీసుకుంటాము, వాళ్ళు కూడా చెప్తారు, నేను కూడా క్లియర్ ఫోటోలు తీసుకొని వెళ్ళాను. నేను వచ్చిన తర్వాత ఈ ఫ్రంట్ మిర్రర్ మీద నాకు చిన్న స్క్రాచ్ పడింది. అంటే వీళ్ళు ఆ మామూలుగా డ్రైవరు సర్వీసింగ్ అయిపోయిన తర్వాత టెస్ట్ డ్రైవ్ బయటకు వెళ్తే ఏదో ముందర ఏదో పెద్ద వెహికల్ వెళ్ళింది, దాని నుంచి ఒక చిన్న రాయి వచ్చి ఆ ఫ్రంట్ దీనికి ఈ అద్దానికి తగలడం వల్ల చిన్న చిన్న పెచ్చులాగా ఎగిరిపోయినట్టు అనిపించింది. నేను చూసుకోలేదు అది. సర్వీసింగ్ అయిపోయి తీసుకొని ఇంటికి వెళ్తుంటే రోజు నడిపేటోడిని కదా, నాకు తెలియదా, తీసుకొని ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళగానే టక్కున చూస్తే నాకు మిర్రర్ కాడ పగిలిపోయినట్టు కనపడుతుంది, చిన్న స్క్రాచ్ అంతే, చిన్న పెచ్చు వెళ్ళిపోయింది. నేను వెళ్ళి సర్వీస్ సెంటర్ వెళ్ళి ఏంది ఇది అని అడిగితే, లేదు మీరు ఇచ్చినప్పుడు అట్లే ఉంది సార్ అని చెప్పిండు. నేను క్లియర్గా నేను తీసుకున్న ఫోటోలు వీడియో అని ముఖాన కొట్టిన, కొడితే వాడు నోటికెళ్ళి మాట రాకుండా సారీ సార్ అని చెప్పిండు. సారీ సార్ అని చెప్పినా నేను గట్టిగానే తిట్టినా, గట్టిగానే వాడిని వార్నింగ్ ఇచ్చిన, నాకు ఆ మిర్రర్ చేంజ్ చేసిస్తావా లేదా అన్నా కానీ వాడు సొంతంగా నా దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా మిర్రర్ చేంజ్ చేసి ఇచ్చిండు. ఆ సర్వీస్ అంటే నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అది. కాకపోతే అదొకటి నాకు నచ్చలేదు. ఎందుకంటే నీకు తప్పు జరిగితే మనకు చెప్పాలి, చెప్పి మనకు రిక్వెస్ట్ చేయాలి, సారీ సార్ ఇట్లా జరిగింది నేను రిప్లేస్ చేస్తాను అని చెప్పాలి. చెప్పకుండా దాచిపెట్టి అది మీరు వచ్చినప్పుడే ఎట్లుంది అని చెప్పి అది చెప్పడం నాకు నచ్చలేదు ఎల్బీ నగర్లో ఇది. బట్ నేను నా ప్రూఫ్స్ చూపించడం వల్ల వాడు నాకు మళ్ళీ రిప్లేస్ చేసి ఇచ్చిండు. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవి ఎప్పుడైనా రిప్లేస్ చేస్తే రిప్లేస్ చేసినట్టుగానే ఉంటుంది, ఒరిజినల్ అది. దాదాపు పదమూడు వేలు ఏమైంది, పదమూడు వేలు వాడు అంటే ఇంకో దాంట్లో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసింది వాడు. వాడు నాకు తెలిసి వెయ్యి పదిహేను వందలు ఎక్స్ట్రా పెట్టుకోండి అంతే, మిగతా అంతా నా ఇన్సూరెన్స్ మీదనే వచ్చింది. బట్ తప్పదు, ఏం చేస్తాం, దాన్ని మనం ఏం చేయలేం కదా, మన కారు కాబట్టి.
బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అది నాకు ఎల్బీ నగర్లో జరిగింది అది. సో దీని తర్వాత నాకు ఇంకో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే దీంట్లో ఒక మైలేజ్, సిటీ మైలేజ్ చెప్పాను కదా, నాకు సర్వీస్ సెంటర్లో ఇంకెలాంటి ల్యాగ్స్ కనపడలేదండి. నాకు ఇంకోటి దీంట్లో నాకు జీపీఎస్, నేను ఆండ్రాయిడ్ ఆటో నా ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి దీన్ని కనెక్ట్ చేసినప్పుడు ఆండ్రాయిడ్ ఆటో అనేది నాకు పనిచేయలేదండి. నా ఆండ్రాయిడ్ ఫోన్తో ఎప్పుడు కనెక్ట్ చేసినా కానీ నాకు ఇది వర్క్ అవ్వలేదు. ఇప్పుడు నేను ప్రజెంట్ నేను ఐఫోన్ వాడుతున్నాను, ఐఫోన్తో వర్క్ చేస్తుంది. ఐఓఎస్ ఆ జీపీఎస్ ట్రాకింగ్ అంతా లొకేషన్ అది బాగానే వస్తుంది. నాకు ఆండ్రాయిడ్తో అంత వర్క్ చేయలేదు ఇది. ఆండ్రాయిడ్తో నా ఫోన్ ప్రాబ్లమా లేకపోతే ఈ కార్ ప్రాబ్లం అనేది నాకు క్లియర్గా అర్థం కాలేదు అది. అదొకటి ఇష్యూ ఉంది. దాని తర్వాత నాకు ఇంకోటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే దీని యొక్క బ్యాటరీ. బ్యాటరీ నాకు నేను ఇప్పటికీ కొత్త బ్యాటరీ వేయించాను, సిక్స్ మంత్స్ అయింది. సో నాకు ఇంతకుముందు నేను మారుతి స్విఫ్ట్ కార్లో నేను ఒక దాదాపు నేను ఎయిట్ ఇయర్స్ వాడాను. ఎయిట్ ఇయర్స్లో నేను ఒకే ఒక్కసారి బ్యాటరీ చేంజ్ చేశానండి. చేంజ్ చేసినాక నాకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు నాకు ఇప్పుడు ఏ ఇష్యూ రాలేదు. ఆ కార్ అట్లే అమ్మేశాను ఒక బ్యాటరీ చేంజ్ చేస్తే. అలాంటిది ఇది నేను కొత్త కారు కొన్న two and half years two ఇయర్స్కే నాకు బ్యాటరీ ప్రాబ్లం వచ్చింది, బండి స్టార్ట్ కావట్లేదు. చెక్ చేస్తే బ్యాటరీ ప్రాబ్లం ఉందని చెప్పారు. కొత్త బ్యాటరీ వేసుకున్నాను నేను. ఆ కొత్త బ్యాటరీ కూడా నేను దీంట్లో ఇవ్వడమే ఆమ్రాన్ ఇచ్చారు. నేను మళ్ళీ సేమ్ బ్యాటరీ రీప్లేస్ చేశాను. బ్యాటరీ మీద నేను అది దానికి కారణం ఏంటంటే నేను షోరూమ్కి వెళ్తే నాకు వాళ్ళు కొన్ని రీజన్స్ చెప్పారన్నమాట. ఎందుకు బ్యాటరీ అంత తొందరగా డ్రైన్ అయింది అనేది వాళ్ళు కొన్ని రీజన్స్ చెప్పారు. నేను దాని మీద సపరేట్ వీడియో చేస్తాను, దీని తర్వాత అది వస్తుంది. సో దీంట్లో నాకైతే బ్యాటరీ ప్రాబ్లం వచ్చింది. బ్యాటరీ నాకు కేవలం టూ అండ్ హాఫ్ ఇయర్స్కి కొత్త బ్యాటరీ వేయించాల్సి వస్తుంది. కొత్త బ్యాటరీ కాస్ట్ దాదాపు నాకు ఎక్స్చేంజ్ ఇది తీసుకొని నాకు ఆమ్రాన్ బ్యాటరీ దాదాపు ఆరు వేల మూడు వందలు ఏం పడింది నాకు గుర్తున్నంత వరకు. క్లియర్గా నాకు అది రిసిప్ట్ చూస్తే అర్థమవుతుంది. సిక్స్ థౌసండ్ చేంజ్ ఉంది మొత్తానికి అది. సో అదొకటి నాకు ఇక దీంట్లో బ్యాడ్ ఎక్స్పీరియన్స్. సో మిగతా విషయాలు ఎక్కడ కూడా నాకు డ్రైవింగ్లో కానీ ల్యాగ్ కానీ ఎక్కడ అనిపించలేదు. నేను ఇప్పుడు ఒక శ్రీశైలం కూడా వెళ్ళాను. శ్రీశైలంలో కూడా నేను చాలా కంఫర్ట్గా చాలా హ్యాపీగా వెళ్ళాను. నేను శ్రీశైలానికి అన్నిసార్లు వెళ్ళినా ఘాట్ సెక్షన్లో కానీ ఎక్కడైనా కానీ నాకు ఎక్కడ బండి ల్యాగ్ అనిపించలేదు, అంతా ఫైన్ నాకు, ఎవ్రీథింగ్ ఫైన్. శ్రీశైలం ఘాట్ ఘాట్ సెక్షన్ కానీ ఇక్కడ నాకు సిటీలో కానీ ఎక్కడైనా. కాకపోతే నేను ఎప్పుడు వెళ్ళినా కానీ దీంట్లో మనకు డ్రైవింగ్లో త్రీ మోడ్స్ ఉంటాయి. ఒకటి ఏంది స్పోర్ట్స్ మోడ్ ఒకటి ఉంటుంది, సిటీ మోడ్ ఒకటి ఉంటుంది, ఎకానమీ ఎకానమీ. ఈ మూడు మోడ్లలో ఎప్పుడు నేను ఎకానమీలోనే వెళ్తాను. ఎందుకంటే ఈమెకు ఉందే మామూలుగా మైలేజ్ ఇష్యూ, మైలేజ్ ఇష్యూ తప్పితే వేరే ఇష్యూ లేదు కాబట్టి మైలేజ్ కోసం ఎప్పుడు ఎకానమీ మోడ్లో వెళ్తాను. నేను శ్రీశైలం ఘాట్ సెక్షన్లో ఎకానమీ వెళ్ళాను, ఈ లాంగ్ టూర్ ఐదు వందలు వెళ్ళినప్పుడు ఎకానమీ వెళ్ళాను, సిటీలో కూడా నేను ఎకానమీ వెళ్తాను. సిటీ ఉన్నా కానీ సిటీ డ్రైవ్ పెట్టుకొని నేను ఎప్పుడు ఎకానమీ వెళ్తాను. అది నా మైలేజ్ యాక్చువల్గా. సో నాకు టోటల్గా ఈ కార్ పరంగా చూస్తే నాకు ఇష్యూ అంటే నాకు చాలామంది రకరకాల సమస్యలు చెప్తున్నారు, రకరకాల టెక్నికల్గా నాన్ టెక్నికల్గా అన్నీ చెప్తున్నారు. బట్ నాకైతే నాకున్న సమస్యలు వచ్చిందంటే బ్యాటరీ ఒకటి తొందరగా డ్రైన్ అయింది, దానికి కొన్ని కారణాలు చెప్పారు వాళ్ళు. సో దాంట్లో నా తప్పు కూడా ఉందనిపించింది అది. సో దాని తర్వాత మిగతా ఎక్స్పీరియన్స్ నాకు మైలేజ్ ఒకటే అండి. మైలేజ్ మాత్రం కొంచెం, ఎందుకంటే మీరు కంపేర్ చేస్తే దీంతో పాటు పెట్రోల్ వెహికల్లో మైలేజ్ ఆటోమేటిక్గా తక్కువ వస్తుంది. నేను తీసుకున్నది కూడా ఎందుకంటే నేను రెగ్యులర్గా తిరగను కాబట్టి ఆ ఉద్దేశంతో నేను పెట్రోల్ తీసుకున్నాను. బట్ ఈ పెట్రోల్లో ఈ సమస్య ఉంది, ఉన్నా కానీ నేను తీసుకోవడానికి రీజన్ ఏంటంటే అది మనం ముందే మెంటల్గా ప్రిపేర్ అయ్యి తీసుకోవాలి. అదైతే నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఆ మైలేజ్ ఒక్కటే.
తక్కువ వచ్చింది. మిగతా నాకు సర్వీస్ సెంటర్లలో కూడా వాడొక్కడు నాకు వాడు ఒక మోసం చేసిండు, ఆ గ్లాస్ మీద పగలగొట్టి నాకు చెప్పకపోవడం అదొక మైనస్. మిగతాది నాకు ఎక్కడ ఏం లేదండి. లోపల నాకు ఇంటీరియర్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి సేఫ్టీ, నేను ఎప్పుడు వెళ్ళినా కానీ మినిమం ఏదో నీకు మినిమం హండ్రెడ్ పైన వెళ్తాను. యావరేజ్ నా స్పీడ్ హండ్రెడ్ ఉంటుంది. హండ్రెడ్లో కూడా నేను నాకు ఎక్కడ కూడా అంత ల్యాగ్స్ కానీ సస్పెన్షన్ ఇష్యూ కూడా ఏం లేదు. Everything fine. మీరు మీకు చెప్పిన దాని ప్రకారం, నేను చెప్పిన దాని ప్రకారం అయితే నేను టాటా కార్లు కొనొచ్చని చెప్తాను. బట్ ఏంటంటే అందరిది ఒకే ఎక్స్పీరియన్స్ ఉండదండి. చాలామందికి కొన్న కార్లలో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు వస్తున్నాయి. బట్ నాకు సమస్యలు రాలేదు. ఇంకోటి, నేను ఫస్ట్ ఈ డార్క్ ఎడిషన్ తీసుకోవడానికి రీజన్ కూడా చెప్తాను నేను. దీంట్లో ఈ డార్క్ ఎడిషన్లో కారు నీకు ఆ లుక్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను. అక్కడ నా కార్లు కనపడితే నేను చాలా టాటా కార్లు చూశాను. బట్ నాకు ఈ డార్క్ ఎడిషన్లో ఉన్నంత లుక్ నాకు ఏ కార్లలో కనపడలేదండి. చాలామంది నేను తీసుకెళ్ళినప్పుడు అరే ఫస్ట్ నేను ఫోన్లో ఏ కార్ తీసుకున్నాను అంటే టాటా నెక్సాన్ కార్ తీసుకున్నాను చెప్పాను. అరే గదేం తీసుకున్నావు బై అనే ఫీలింగ్తో చాలామంది చెప్పారు. బట్ నేను తీసుకెళ్ళిన తర్వాత నా కార్ చూసిన తర్వాత, డ్రైవింగ్ చేసిన తర్వాత అరే కారు మాత్రం ఎక్సలెంట్ ఉంది బై, చాలా బాగుందని చెప్పారు. నాకు చూడ్డానికి లుక్స్ వైజ్ చాలా బాగుంటుంది, నీకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే టాటాలో ఈ డార్క్ మాత్రమే లుక్ చాలా బాగుంటుంది. మిగతా కార్లు ఇప్పుడు నేను కొన్నప్పుడు ఇన్ని ఆప్షన్ లేవండి. ఇప్పుడు చాలా మోడల్స్, చాలా కార్లు వైట్, రెడ్, గ్రే చాలా కలర్లు వచ్చినాయి. నేను తీసుకున్నప్పుడు ఇన్ని కలర్ లేకుండే. ఇంకోటి నేను తీసుకున్నప్పుడు ఈ సైడ్ మట్టి పట్టీలు, ఈ బాడీ మొత్తం ఒక కలర్ ఉండేది, సైడ్ మట్టి పట్టీలు అనేది డిఫరెంట్ కలర్లో వచ్చేది. అది నాకు అస్సలు నచ్చలేదు, చూడడానికి నాకు అసహ్యం వేసేది ఆ కార్ని. సో నాకు ఆ పట్టీలు లేకుండా ఉన్నది ఒకటి డార్క్ ఎడిషన్ కాబట్టి ఇది తీసుకున్నాను. దీని ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా మంది ఇప్పటివరకు ఈ కార్ చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా నాకు కారు బాగాలేదు, లుక్స్ వైజ్ మాత్రం ఎక్సలెంట్ అని చెప్పారు, చాలా బాగుందని చెప్పారు నాకు. ఈవెన్ డ్రైవింగ్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. నాకు ఇప్పటివరకు అయితే నాకు ఎలాంటి ఇష్యూస్ లేవు. కారు కొనాలనుకున్న వాళ్ళు నేను ఇది చూసి కొనమని చెప్పాను, ఎందుకంటే చాలా రివ్యూస్ చూడండి. ఎందుకంటే చాలా మందికి నేను కూడా చాలా చూసినప్పుడు చాలామంది రకరకాల సమస్యలు చెప్పారు. సో ఆ సమస్యలు నాకు రాలేదు, బట్ మీకు రావచ్చేమో. కాబట్టి ఈ సమస్యలు మీరు క్లియర్ చేసుకొని దీనికి మీరు రెడీగా ఉంటా అంటేనే ఈ కారు కొనండి, లేకపోతే మీరు ఆలోచించండి. ఇంకోటి దీనికి ఆల్టర్నేట్గా వేరే కార్లు ఉన్నాయంటే మీరు చూడండి, దీనికి ఆల్టర్నేట్గా మీకు సోనెట్ ఉంది, మీకు బ్రెజా ఉంది. సో ఈ రెండు కూడా మీకు ఏంటంటే అగ్గిపెట్ట అంటే అగ్గిపెట్టని కాదు కానీ ఏం లేదు, ఉట్టిగా మీకు ఏదైనా చిన్న డాష్ ఇచ్చినా కానీ ఈ నుంచి సగం లోపలికి పోతుంది. ఫైనల్గా మనం ఏం చేసినా ఏం చేసినా మన సేఫ్టీ ముఖ్యం. సేఫ్టీ ముఖ్యం కాబట్టి తీసుకుంటే మహీంద్రా త్రీ డబుల్ ఓ తీసుకోండి, లేకపోతే ఇది తీసుకోండి. మహీంద్రా త్రీ డబుల్ ఓలో కొన్ని ఇష్యూస్ నేను చెప్పాను కదా, వెనక బూట్ స్పేస్ చాలా తక్కువ ఉండడం, ఆ మోడల్ కూడా డిఫరెంట్గా ఉండడం, దగ్గర డబ్బా అగ్గిపెట్టె కింద నాలుగు టైర్లు బిగించినట్టే ఉంటుంది ఆ కారు. అంటే నా ఎక్స్పీరియన్స్ అది, నా ఒపీనియన్ మాత్రమే అది. మీకు నచ్చితే తీసుకోవచ్చు. తీసుకుంటే మహీంద్రా తీసుకోండి, లేకపోతే ఇది తీసుకోండి సేఫ్టీ పరంగా. మిగతా ఫీచర్లు అన్నీ కూడా నాకు దీంట్లో టాటాలో చాలా చేశాడు. ఇప్పుడు నేను తీసుకున్నప్పుడు దీంట్లో త్రీ సిక్స్టీ కెమెరా లేదు, ఇప్పుడు త్రీ సిక్స్టీ కెమెరా వచ్చింది. రకరకాలు చాలా డెవలప్ చేశారు. బట్ అవన్నీ కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు, చూసుకొని తీసుకోండి. నా ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా good. I'm very very happy this car. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ నాకు రాలేదు కాబట్టి నేను హ్యాపీ అని చెప్తున్నాను. చాలామంది చెప్తున్నారు, అది ఒకసారి చూసుకోండి. Thank you, thanks for watching.